హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రత్యేకమైనటువంటి సమయాన్ని మనకిచ్చిన దేవాతి దేవునికి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఈ యొక్క సమయంలో కీర్తన గ్రంథంలో నుంచి ఒక మాట ధ్యానించుకున్నట్లయితే, కీర్తన గ్రంథము 51వ అధ్యాయము 12వ వచనం మనం చూసుకున్నట్లయితే, నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనస్సున కలుగజేసి నన్ను దృఢపరచుము. ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నాడు. 51వ కీర్తనలో మనము చూసినట్లయితే తను ఎంతగానో పాపము చేసి దేవుని సన్నిధిలో పశ్చాత్తాప పడుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం కదా. ఇక్కడ దావీదు భక్తుడు మాట్లాడుతూ ఉంటున్నాడు, ప్రభువా నీ రక్షణ ఆనందమును నాకు మరలా కలుగజేయుము. ఎందుకంటే తను అంతకన్నా ముందు దేవుని సన్నిధిలో ఏ విధంగా నివసించారో, దేవునికి ఎంత బహు దగ్గరగా జీవించారో దావీదు భక్తుడు ఒకానొక దినమున పాపములో పడిపోయిన పరిస్థితి వచ్చినప్పుడు మరల తనను తను సమర్థించుకునేవాడిగే కాక, దేవుడు మాట్లాడినప్పుడు, దేవుడు గద్దించినప్పుడు తర్వాత తన పాపపు జీవితాన్ని విడిచిపెట్టడానికి తన హృదయాన్ని అంతయు దేవుని సన్నిధిలో కుమ్మరించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఏమంటున్నారంటే, దేవా నాకు మరలా రక్షణ ఆనందమును నాకు కలుగజేయుము. అంటే మొదటిగా దావీదు భక్తుడు ఏ విధమైనటువంటి రక్షణను పొందుకున్నారో, తను దేవునిలోకి వచ్చినప్పుడు ఎంత సంతోషముగా ఆ యొక్క రక్షణ ఆనందమును అనుభవించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం కదా. అదే ఇక నిత్య జీవితంలో మనము చూసినట్లయితే లోకంలో ఎంతోమంది రక్షణను పొందుకున్న వారు చాలామంది ఉన్నారు. కానీ మొదటిగా రక్షణను ఏ విధంగా అనుభవించారో అలాంటి జీవితము చివరి వారి దాకా కొనసాగించే వారిగా ఏ ఒక్కరిలో కనపడటం లేదు కదా. కానీ చెప్పగలము, దావీదు భక్తుడు అంటున్నాడు, తను చేసిన ఒక పాపమును బట్టి సమర్థించుకోలేదు, కానీ దేవాతి దేవుని సన్నిధిలో పశ్చాత్తాపం పొంది మరలా దేవుడిచ్చిన ఆత్మను, దేవుడిచ్చిన దర్శనాన్ని పొందుకొని మరలా దావీదు భక్తుని జీవితాన్ని కొనసాగించినట్టుగా చివరికి యేసుక్రీస్తు వారే నా హృదయానుసారుడు అనే విధముగా చెప్పుకొచ్చినారు కదా. అలాంటి జీవితం నిజముగా మనం నేటి దినాల్లో జీవించగలుగుతున్నామా? పాపంలో పడిపోతూ ఉన్నప్పటికీ కూడా పశ్చాత్తాప అనుభవమును కలిగి జీవిస్తూ ఉంటున్నామా? మనల్ని మనం నిజముగా పరిశీలన చేసుకోవాలి. మన హృదయాలను నేటి దినాల్లో రక్షణను మొదటిగా ఏ విధంగా పొందుకున్నారో ఆ రక్షణను చివరి వరదాకా కడముట్టించే స్థితిలో దాకా ఏ ఒక్కరూ జీవించట్లేదండి కదా. అలాంటి స్థితిని ఏ ఒక్కరూ పొందుకోకూడదు. ఎందుకంటే మొదటిగా ఏ విధంగా రక్షణను పొందుకున్నారో చివరి వరదాకా దానిని కొనసాగించే వారిగా ఉండాలి, కానీ మధ్యంతరాన్ని ఆపేసే విధముగా ఉండడానికి వీల్లేదు కదా. ఆ యొక్క రక్షణను గూర్చి ఎంతోమంది పతనమైపోతూ పాడైపోతున్న జీవితాలను మనం చూస్తూ ఉంటున్నాం.
ఆ యొక్క జీవిత విధానములో మనము ఉండకుండునట్లు దావీదు భక్తుడు ఏ విధముగా ఆ యొక్క పాపపు జీవితం నుంచి మరలా బయటికి వచ్చి ఏ విధంగా యేసుక్రీస్తు వారికే తండ్రిగా మారారో, మనము కూడా ఆ విధమైనటువంటి జీవితాన్ని జీవించలాగున ఒక చిన్న మాట ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, నీకు వందనాలు. నిజముగా దావీదు భక్తుడు తండ్రి ఎంతగానో పాపములో జీవించినప్పటికీ కూడా నీ సన్నిధిని అనుభవించి, నిత్యము నీ సన్నిధిలో ప్రార్థించి, దేవా, తన పాపపు జీవితం నుంచి విడుదల పొందుకున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. పరిశుద్ధాత్మ దేవ, మేము కూడా మా నిత్య జీవితంలో అలాంటి ప్రభువ ఆలోచనలు జయ జీవితమును నీ సన్నిధిలో జీవించే వారిగా తండ్రి ఉండుటకు నీ కృపను కనికరమును మీరే చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.